Hi friends, welcome back to the Srinivas rock Nature Vlogs. So guys, మా అమ్మ అయితే అండ్ చూడండి చక్కగా మార్నింగ్ టైంలో లేచి అలుకుపోతా అంటారు గాయస్. అండ్ చాన్పిడి వేసినారు, సాన్పిడి చల్లడం అని అంటారు. సాన్పిడి అంటే పేడ తీసుకొచ్చి ఆకిట్లో మంచిగా చిక్కగా కలిపి మా అమ్ములు అయితే అరుస్తూ ఉంది, పిలుస్తూ ఉంది గాయస్ మిమ్మల్ని కూడా. అండ్ చిక్కగా కలిపి వేయడాన్ని అలుకుపోతా అని అంటాము. అండ్ చూడండి చక్కగా అయితే సాన్పిడి అయితే వేసినది అమ్మ. అండ్ ఇక్కడ వచ్చేసి ముగ్గు అయితే వేస్తూ ఉంది. అండ్ కుక్కలు అయితే చూస్తూ ఉన్నాయి. మనోహర్ హాయ్ హాయ్ మా అమ్మలు కూడా చెప్తాను చూడండి ఫ్రెండ్స్, హాయ్. మా అమ్మలు కూడా చెప్తాను చూడండి friends, hi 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 hi. చూడండి ఎంత చక్కగా చెప్తుందో. అమ్మ వచ్చేసి ఇక్కడ ముగ్గేసింది. అండ్ హాయ్ చెప్పు, hi hi friends.
Hi
Hi
hi friends.
చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా చెప్తుంది మా అమ్మ వచ్చేసి. అండ్ అలుకుపోతా చేసినది. అందరికి వచ్చేసి హ్యాపీ అండ్ ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి. And good morning. And ఈరోజు వచ్చేసి బ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే ఏరువాక పౌర్ణమిలో జరిగేటటువంటి సాంప్రదాయక పండగ కాబట్టి ఈ బ్లాగ్లో అండ్ పురాతన కాలంలో ఎడ్ల బండ్లు ఉండే, అండ్ ఇప్పుడైతే ఎడ్ల బండ్లకు బదులు అండ్ టూ వీలర్స్ బైక్స్ వచ్చినాయి. చాలామంది బైక్సే ఉన్నాయి, ఎడ్ల బండ్లు మాత్రం ఒక్కరితోనే ఉన్నాయి మా ఊర్లో. అండ్ వాటిని తిప్పే విధానాన్ని చూపిస్తాను ఈ బ్లాగ్లో. అండ్ ఏరువాక పౌర్ణమి రోజు వచ్చేసి అండ్ చూడండి కానుగ చెట్టు అయితే పచ్చగా అయిపోయింది మా చెట్టు కింద. దీన్ని మొత్తానికైతే తొలగించాల్సి వచ్చేదేమో, ఇప్పుడైతే సమ్మర్ వెళ్ళిపోతుంది కాబట్టి అండ్ తీసేస్తామో తీసేమో తెలియదు. అండ్ మా అమ్మ వచ్చేసి మా అమ్మ పొద్దుగాల లేచి మంచిగా సాన్పిడి చల్లి అండ్ అలుకుపూత చేసినది, ముగ్గులేసింది. సో గైస్ అండ్ కుక్కలు అయితే ఇక్కడ చూడండి అమ్మ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. మనోహర్ అయితే చూస్తున్నాడు. అండ్ హాయ్ చెప్పు మనోహర్, హాయ్ చెప్తున్నాడు. సో గైస్ మళ్ళీ అండ్ సో గైస్, మా మనోహర్కి అండ్ జలుబు వచ్చినందువల్ల ఇక్కడ పెట్టినాం చూడండి. అండ్ పుటక జమ్మడి పాలని అక్కడ ఉన్నటువంటి చెట్టు యొక్క పాలు తీసుకొచ్చి అండ్ వీటి నెత్తిలో అయితే పెట్టినది వదినమ్మ చూడండి. అండ్ పసుపు పుటక జమ్మడి పాలతోటి ఈ విధంగా అయితే పెడతా ఉంటారు చిన్నపిల్లలకు. అండ్ ఇది వచ్చేసి మన చెట్లు మీకు చూపించేసాను కదా ఇంతకుముందే. సో ఫ్రెండ్స్, అండ్ పేడను తీసుకొచ్చి వాకిట్లో చల్లడం అనేది ఒక మెడిసిన్ లాంటిది. అండ్ పురాతన కాలంలో ఈ విధంగానే చల్లేవారు. అండ్ ఇప్పుడున్న స్టేజ్లో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కళ్ళు కూడా వాటర్తోనూ కడగడము అండ్ వాకిట్లలో బండలు వేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. అండ్ ఇది ఒక మెడిసినే, ఎందుకంటే మన వాకిట్లోకి అండ్ పాములు, వివిధ క్రిమికీటకాలు మనకు అపాయం చేసేటివి ఏవైనా సరే అండ్ రాకుండా ఉండడానికి, నిర్మూలించడానికి ఈ విధంగా అయితే చేస్తూ ఉంటారు. గోబర్ను తీసుకొచ్చి చల్లడం వల్ల పెండ యొక్క వాసనకు ఇంటి ముందలోకి పాములు కానీ వివిధ అపాయం చేసే అండ్ క్రిమికీటకాలు ఏవి ఉన్నా మన దరిదాపుల్లోకి, మన పరిసర ప్రాంతాల్లోకి రాకుండా ఉండడానికి ఈ విధంగా అయితే అండ్ చాన్పిడి అయితే జల్లుతూ ఉంటాం అబ్బా మేము వచ్చేసి. చూడండి, మా టామీ గాడు అక్కడ బకెట్లో నీళ్ళు అయితే తాగుతూ ఉన్నాడు. అండ్ మార్నింగ్ టైంలో వాడికి దూపైనట్టుంది మార్నింగ్. అండ్ హాయ్ చెప్పు, హే టామీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు టామీ, హాయ్. సెకండి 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 టామీ టామీ సెకండి ఇయ్యరా ఇయ్యబే. వీడిస్తున్నాడు చూడు, వీడిస్తున్నాడు టామీ. సెకండ్ ఇరా second. Okay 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 good morning చెప్తా ఉంది చూడండి అబ్బా టామీ గాడు. అండ్ ఇక్కడ ఉన్నాయి ఏ బ్లాకీ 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 సెకండ్ బ్లాకీ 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 వాడి కొడుకు. ఈ ఇద్దరు వచ్చేసి బ్లాకీ కొడుకులేనబ్బా వీడు. అండ్ ఇక్కడ ఉన్నాడు, మంచిగా ఆడుకుంటా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మా అమ్మ అయితే పేడ తెచ్చినటువంటి గంపనైతే కడుగుతూ ఉంది. అండ్ మీకు పరిచయం చేశాను ఆల్రెడీ ఇది వరకే. అండ్ అమ్మ అండ్ చూడండి, ఇద్దరు తల్లుల ముద్దుల కుమారుని. అండ్ సో గైస్, నాకైతే ఇద్దరు తల్లులు ఉన్నారబ్బా. అండ్ ఇద్దరు తల్లుల ముద్దుల కుమారుణ్ణి. అండ్ చిన్నమ్మ అండ్ ఇదాక చూపించిన అమ్మ పెద్దమ్మ. అండ్ చాన్పిడి జల్లిందని చెప్పాను కదా పెద్దమ్మ వచ్చేసి. అండ్ చాలా బాగా చూసుకుంటారు ఫ్రెండ్స్ నన్ను అయితే. అండ్ టెట్ ఎగ్జామ్ రాయనికే పోయినింటి కదా, అండ్ ఏడ్చినేదంట అమ్మ వచ్చేసి. ఎందుకంటే అండ్ సూర్యాపేట డిస్టిక్ వెళ్ళినింటి, అండ్ మన డిస్టిక్ కాకుండా అవుట్ ఆఫ్ వెళ్ళినా కాబట్టి అమ్మ. సో గైస్, అమ్మ అండ్ పెండ తెచ్చినటువంటి గంపనైతే కడిగిందబ్బా. అండ్ చిన్నమ్మ. అండ్ చూడండి, మీకు ఇదివరకే పరిచయం చేశాను పురాతన పంటల గురించి అని. ఇక్కడ ఎండ్ కార్డ్లో చూడకపోతే వీడియో పెడతాను అండ్ చూడండి. అండ్ అమ్మ ఇప్ప పరక తీసుకొని ఇప్పుడే వచ్చింది. ఇప్ప పరక వేరడానికి వెళ్ళినండే అండ్ ఫారెస్ట్కి మన చేను దగ్గరనే. అండ్ ఇప్పుడే వచ్చింది. హాయ్ చెప్పు, లోట తీసుకొని లోట పక్కకి ఎట్టి చెప్పు.
హాయ్ Hi hi hi.
Hi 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 చెప్తా ఉంది చూడండి ఫ్రెండ్స్. అండ్ చిన్నమ్మ అమ్మ వచ్చేసి నేను లేనందుకు బెంగతో నేర్చిందట. అండ్ ఎందుకంటే అవుట్ ఆఫ్ డిస్టిక్ వెళ్ళినింటి కదా ఫ్రెండ్స్, అందుకనే కొంచెం టెట్ ఎగ్జామ్ రాయనికే అని వెళ్ళినింటి. అండ్ ఏరొంక పండుగ ఏ ఎందుకు గురించి జరుపుకుంటారు?
ఎడ్ల పర బసవన్న ఎడ్లతోని మరిపిస్తారంట. మరి ఊర్లో గ్రామంలో మరి ఏరొక్క పున్నమని చెప్తారు. వన్నంగి పండుగ అంటే రేలాకు తెచ్చి పెడతారు అడవిలో.
అదే పండుగనా ఇది?
అదే పండుగ ఏరంక పండుగ.
రైతుల పంటలు మంచిగా వండాలి, పంటలు
రైతుల పండుగ మంచిగా పండాలి. పంటలు పొలాలల్లో మరి రైతులకు మంచిగా మళ్ళా పొలాల్లో వేయాలి. మరి ఏంది పునాసమాలము వేయాలి. మళ్ళా పునాసమాలు వండితే మేము బా మంచిగా బాగుపడతాము పేదవాళ్ళం వ్యవసాయదారులు.
అని. అండ్ ఈ విధంగా అయితే ఉంటుందంట పండగ వచ్చేసి. కొద్దిగా అమ్మ మాటల్లో మీకు వినిపించినాను గాయస్. అండ్ చూసుకుంటే వర్షం అయితే వచ్చేలా ఉంది, వాతావరణం కొంచెం అట్మాస్ఫియర్ డిఫరెంట్గా ఉంది గాయస్. అండ్ వాతావరణం కొంచెం పొడి పొడిగా మబ్బులతో కూడినటువంటి వర్షం అయితే రావడానికి అయితే ఆస్కారం అయితే ఉందంట. అండ్ వర్షం అయితే రాకుండా ఉంటే మాత్రం చాలా మంచిగా జరిగేటటువంటి పండుగను మీకు చూపిస్తాను. అండ్ ఇది అబ్బా వచ్చేసి మా అండ్ ఇంటికాడ ఉన్నటువంటి వాతావరణం. అండ్ కుదిరితే మా ఇంటి యొక్క హోమ్ టూర్ను మీకు అండ్ చూపిస్తాను. సో ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్తున్నా నేనైతే. బెంగతోనే ఏడ్చిందంట నా గురించి అయితే. అండ్ సో గాయస్, చాలా చాలా ఎవరికైనా బాధ ఉంటుంది. అండ్ ప్రతి ఒక్క తల్లులకు కూడా, తల్లికి కూడా తన కొడుకు ఎక్కడికో వెళ్తే ఏదో తెలియని ఫీలింగ్తోనే ఉంటారు కదబ్బా. అండ్ ఇదే అబ్బా అంతవరకు. అండ్ బ్లాగ్ మాత్రం కంటిన్యూగా చూడండి. అండ్ చూస్తూ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's show.